ఎంపీ ఉండి వారు చేసిన పనులు, మూడేళ్ళు ఎమ్మెల్యే ఉండి దుబ్బాక అభివృద్ధి కోసం నేను కొట్లాడినటువంటి కొట్లాటలు ఒక్కసారి దుబ్బాక నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా దుబ్బాక మున్సిపల్ ప్రజలు అర్థం చేసుకొని రానున్నటువంటి మున్సిపల్ ఎన్నికలలో రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ ఏం పైసలు రావాలన్నా కాంగ్రెస్ వాళ్ళు నేను చెప్పలే, ముఖ్యమంత్రి చెప్పిండు, ఢిల్లీకి పోతే మమ్మల్ని దొంగలు చూస్తుర్రని, చెప్పులు ఎత్తుకపోతారని అనుమానపడుతుర్రని, ఇట్లా రకరకాలైనటువంటి మాటలు ముఖ్యమంత్రి గారే మాట్లాడిండ్రు. కాబట్టి కాంగ్రెస్ దగ్గర ఏం లేదు. కాంగ్రెస్ రాష్ట్రంలో పేరుకు అధికారంలో ఉంది కానీ ఢిల్లీలో వాళ్ళు లేరు, రూపాయి వచ్చేది లేదు. ఇచ్చినా తెచ్చినా అభివృద్ధి చేసినా ప్రజల కష్ట సుఖాల గురించి ఆలోచించినా అంత్యోదయం మా లక్ష్యమని ముందుకు పోయినా అది కేవలం భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అందుకని దయించి మొన్న సర్పంచ్లలో ఎట్లయితే మమ్మల్ని ఆశీర్వదించిర్రో రేపు మున్సిపల్ ఎన్నికలలో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని దుబ్బాక మున్సిపాలిటీలో గెలిపించాలని, దుబ్బాక మున్సిపాలిటీపై కాషాయం జెండా ఎగిరేందుకు కార్యకర్త బంధువులు దుబ్బాక బాగుండాలని కోరుకునే వాళ్ళందరూ కూడా ఇది నా విజ్ఞప్తి. నేను వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించడానికి దుబ్బాకకు రాలేదు. దుబ్బాకు వచ్చినప్పుడల్లా బాధ అనిపిస్తుంది. ఐటీఐ పక్కన టాటా అడ్వాన్స్డ్ కంపెనీ వాడు ఒక ఐటీఐ లాంటి ఒక ఇన్స్టిట్యూట్ కడితే ఏడాదిలో అది ఓపెన్ అవుతుంది. పదేళ్ళు మీరే ఎంపీ, మీరే ఎమ్మెల్యేలు, మీరే మంత్రులు, మీదే ప్రభుత్వం. ఇంకా దుబ్బాకకు ఒక ఐటీఐ కంప్లీట్ చేయడం మనకు పూర్తి కాలేదు, సాధ్యం కాలేదు. ఇది బాధాకరమైనటువంటి విషయం. పది లక్షలు తేలేరా ఎమ్మెల్యే గారు? పది లక్షలు కూడా తెచ్చి ఐటీఐ కంప్లీట్ చేయలేమా మనం? ఒకసారి ఆలోచించుండ్రి, దుబ్బాక ప్రజల ఆవేదనను అర్థం చేసుకోండి. దుబ్బాక డెవలప్మెంట్ జరిగితేనే ఈ ప్రాంతంలో మీకైనా మాకైనా ఇంత గౌరవం ఉంటుంది, ప్రజలు మనల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి దయచేసి వ్యక్తి కమిషనర్ గారితో మాట్లాడతాను. పారిశుద్ధ్య సమస్యలు ఏమైనా పెండింగ్లు ఉన్నా, నీళ్ళ సమస్యలు పెండింగ్ ఉన్నా, డబుల్ బెడ్రూమ్లను ఆ రోజు గృహప్రవేశాలు చేయాలని నేనే విజ్ఞప్తి చేసిన, నేనే కొట్లాడినా, నేనే డ్రా తీపించినాను. నైంటీ నైన్ పర్సెంటేజ్ డబుల్ బెడ్రూమ్లు ఆ రోజు నేను రిక్వెస్ట్ చేస్తేనే ప్రజలు పోయి వాటిని ఆక్యుపై చేసుకున్నారు. అక్కడ ఏమైనా సమస్యలు ఉంటే నేను ఖచ్చితంగా దుబ్బాక మున్సిపల్ కమిషనర్ గారిని రేపే టూ బిహెచ్కే దగ్గరికి పంపిస్తాను. శానిటేషన్ అయినా మంచినీళ్ళ సమస్యలైనా ఏమున్నా, నేను ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా నూటికి నూరు శాతం ప్రజా సమస్యల పట్ల మాట్లాడతాను, కొట్లాడతాను. అంబేద్కర్ విగ్రహం కాడికి వెళ్ళి దుబ్బాక అంబేద్కర్ విగ్రహం దాకా ఫోర్ లైన్ రోడ్డు దాదాపు మంజూరు అయిపోయిన స్థితిలో ఇక ఈ రోడ్డు కూడా ఇస్తే రఘునందన్కు పేరు వస్తుందని ఆపినటువంటి వ్యక్తులు ఇలా మేము ప్రతిపక్షంలో ఉన్నాం. మా దగ్గర రూపాయలకి వచ్చిన పదిహేను కోట్లు పది కోట్లు ఏడున్నాయో చెప్పాలి, టెండర్ ఎందుకు ఆగిందో చెప్పాలి, టెండర్ ఎందుకు ఓపెన్ అయితే లేదో చెప్పాలి. ఏం చేస్తారు మరి ఎమ్మెల్యే గారు టెండర్ ఓపెన్ చేయకపోతే? మీరే కదా నిన్నటిదాకా మున్సిపల్ చైర్మన్ గిట్ట తీసుకొని వచ్చి ధర్నా చేయండి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.